Virat Kohli versus Rohit Sharma match అంటూ హైప్తో మొదలైన ముంబై వర్సెస్ ఆర్సీబీ మ్యాచ్లో యథావిధిగా ఆర్సీబీ తేలిపోయింది. వాంఖడేలో చచ్చి చెడి కొట్టిన స్కోర్ను కాపాడుకునే బౌలర్లే లేక ముంబైకి విక్టరీని అప్పగించేసింది. మరి ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ మూమెంట్స్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. Number one, pocket dynamo and hit man power play. నూట తొంభై ఏడు పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన ముంబై చాలా సులువుగా టార్గెట్ చేసి చేసేలా ఇగ్నిషన్ ఇచ్చారు ఓపెనర్లు ఇషాన్ కిషన్ అండ్ రోహిత్ శర్మ. ప్రత్యేకించి ఇషాన్ కిషన్ పాకెట్ డైనమో అనే తన పేరుకు న్యాయం చేస్తూ చిచ్చర విడుగులా రెచ్చిపోయాడు. ముప్పై నాలుగు బాల్స్లో ఏడు ఫోర్లు ఐదు సిక్స్లతో అరవై తొమ్మిది పరుగులు చేసి అదరగొట్టాడు. మరోవైపు హిట్ మ్యాన్ రోహిత్ శర్మ కూడా ఇరవై నాలుగు బాల్స్లోనే మూడు ఫోర్లు మూడు సిక్స్లతో ముప్పై ఎనిమిది పరుగులు చేయడంతో ముంబై ఎనిమిది ఓవర్లోనే వంద పరుగుల మార్కును అందుకుంది. Number two, Sky powerful comeback. గాయం కారణంగా లేటుగా ముంబై టీంతో జాయిన్ అయిన సూర్యకుమార్ యాదవ్ గత మ్యాచ్లో డకౌట్ అయినా ఈ మ్యాచ్లో రెచ్చిపోయాడు. ఇషాన్, Rohit అవుట్ అయినా ఆ ప్రభావం ముంబై మీద పడకుండా తనదైన పవర్ హిట్టింగ్తో రెచ్చిపోయాడు. కేవలం పదిహేడు బంతుల్లోనే హాఫ్ సెంచరీ కొట్టిన సూర్య మొత్తం పంతొమ్మిది బంతుల్లో ఐదు ఫోర్లు నాలుగు సిక్స్లతో యాభై రెండు పరుగులు చేసి ముంబైకి విక్టరీని అందించాడు. మిగిలిన పనిని కెప్టెన్ హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మ పూర్తి చేయడంతో ఇంకా ఇరవై ఏడు బంతులు మిగిలి ఉండగానే ముంబై ఏడు వికెట్ల తేడాతో ఘన విజయాన్ని అందుకుంది. Number three, boom boom Bumrah fifer. అంతకుముందు బ్యాటింగ్ చేసిన ఆర్సీబీని ఒక్కడే వణికించాడు జస్ప్రీత్ బుమ్రా. తను వేసిన మొదటి ఓవర్లో కింగ్ Kohli ని అవుట్ చేయడం దగ్గర మొదలుపెట్టి కెప్టెన్సీ ఇన్నింగ్స్ ఆడిన Faf du Plessis, hitter Lomror, Saurabh Chauhan, Vijay Kumar వైశాఖ్ల వికెట్లు తీసి ఐదు వికెట్ల మార్కుని అందుకున్నాడు బూమ్ బూమ్. మొత్తంగా నాలుగు ఓవర్లో ఇరవై ఒక్క పరుగులు మాత్రమే చేసి ఆర్సీబీని కుదురుకోనియకుండా చేశాడు. పర్పుల్ క్యాప్ని అందుకున్నాడు. Number four, Faf and Patidar పోరాటం. ఈసారి ఎట్లయినా భారీ స్కోర్ పెట్టాలి బోర్డు మీద అని ఫిక్స్ అయిన ఆర్సీబీకి అన్నీ ఎదురుదెబ్బలే. King Kohli, Will Jacks, Glenn Maxwell ఇలా అందరూ ఇలా వచ్చి అలా వెళ్తున్నా ఫాఫ్ డుప్లెసీ, రజత్ పాటీదార్ మాత్రం తమ పోరాటం తాము చేశారు. నలభై బాల్స్లో నాలుగు ఫోర్లు మూడు సిక్స్లతో డుప్లెసీ అరవై ఒక్క పరుగులు చేసి కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడితే ఇరవై ఆరు బాల్స్లో మూడు ఫోర్లు నాలుగు సిక్స్లతో హాఫ్ సెంచరీ కొట్టిన రజత్ పాటీదార్ ఆర్సీబీ కుప్పకూలిపోకుండా నిలబెట్టారు. Number five, D K the finishing great. Faf du Plessis and Patidar బాగా ఆడినా కూడా బోర్డు మీద ఆర్సీబీ భారీ స్కోర్ పెట్టగలిగిందంటే కారణం ఫినిషింగ్ గ్రేట్ దినేష్ కార్తిక్. తన ఎక్స్పీరియన్స్ అంతా వాడుకుంటూ డీకే చెలరేగిపోయాడు. మద్వాల్ వేసిన ఓ ఓవర్లో ఒకేలా నాలుగు ఫోర్లు కొట్టడం కార్తిక్ బ్యాటింగ్ ఎబిలిటీస్కి మర్చిపోలేని ఎగ్జాంపుల్. మొత్తంగా ఇరవై మూడు బాల్స్ మాత్రమే ఆడి ఐదు ఫోర్లు నాలుగు సిక్స్లతో యాభై మూడు పరుగులు చేసి నాటౌట్గా నిలవడంతో ఆర్సీబీ ఇరవై మూడు పరుగులకే రెండు వికెట్లు కోల్పోయిన దశ నుంచి నూట తొంభై ఆరు పరుగుల అనూహ్యమైన స్కోరు సాధించగలిగింది. మొత్తంగా ఆర్సీబీ మీద విజయంతో ముంబై ఈ సీజన్లో రెండో విక్టరీని చవిచూడగా ఆర్సీబీ మాత్రం ఐదో పరాజయాన్ని మూటకట్టుకుని క్వాలిఫైర్ అవకాశాలను సంక్లిష్టం చేసుకుంటోంది.